క్వాంటమ్ వ్యాలీ అనేది ఏదైతే చంద్రబాబు నాయుడు గారు నిర్మించదలిచారో, క్వాంటమ్ వ్యాలీ కోసం కేటాయించిన యాభై ఎకరాల స్థలాన్ని చదును చేయడం అంటే లెవలింగ్ చేయడం అనేది అయిపోయిందండి. ఈ డిజైన్లో చూపించినటువంటి వెనకున్నటువంటి తమ్నేల్ డిజైన్లో చూపించినటువంటి భవనాల్లో ఒక దానిని కట్టడం ఇప్పటికే మొదలైపోయింది అని చెప్తున్నారు. ఈ ఎనిమిది భవనాలు ఒక్కొక్కటి ముప్పై అంతస్తుల కార్యాలయ సముదాయాలుగా చెప్తున్నారు. మొత్తం ఎనభై లక్షల చదరపు అడుగుల ఆఫీస్ స్పేస్ అందుబాటులోకి రానుంది. అంటే రమారమి లక్ష యాభై వేల నుంచి రెండు లక్షల మంది పని చేయవచ్చు ఆ భవనాల్లో. ఇది మొత్తం భవనాలు రెండు వేల ఇరవై ఏడు చివరికల్లా పూర్తయిపోతాయని చెప్తున్నారు. మన తెలుగు టెక్కీలకి అమెరికాలో కొలువులు రామే రావేమోనని బాధపడనక్కర్లేదు. అందుకు దీటైన జీతాలతో ఇక్కడే కొలువులు చేయను చేయవచ్చని చెప్పేసి దానికి గాను రంగం సిద్ధం చేస్తున్నారని చంద్రబాబు గారు. విశాఖపట్నంలో కూడా ఆరు వందల ఎకరాల IT city ఏర్పాటుకు సన్నాహాలు మొదలైపోయాయి. అక్కడైతే రమారమి మూడు లక్షల నుంచి నాలుగు లక్షల మంది పని చేయవచ్చు అని చెప్తున్నారు. మొదలు పెట్టినవన్నీ పూర్తయితే కనుక ఆంధ్ర కూడా కొరియా, తైవాన్ల స సరసన మరొక ఎరోనా ఎరోనామికల్ టైగర్ ఆఫ్ ఏషియాగా అవతరిస్తుందని ఇది ఖాయమని ఖచ్చితంగా కరాఖండిగా చెప్తున్నారు. కనుక ఆశావాదంతో ఉండండి, ఉద్యోగాలు రా రావట్లేదని చెప్పేసి బాధపడకండి అని చెప్తున్నారు. కాస్త ఓపిక పట్టండి. ఒకటిన్నరేండ్లు త్రోసిరాజుల తొప్పికోతల విలువలు ఇవ్వకండి. ఉద్యోగాలు రావు, అమరావతి నిలబడలేదనే మాటలు లేకుండా చంద్రబాబు గారి సంకల్పన శక్తి ముందు ఎటువంటి అవాంతరాలైనా తలంచాల్సిందేనని చెప్తున్నారండి. అమరావతి వాసులు మరియు ఆంధ్రప్రదేశ్ వాసులు ఈ విషయం ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.